జై శ్రీమన్నారాయణ.
సుమంత్ర శీఘ్రం పునరేవయాహి, వెంటనే నువ్వు అయోధ్యకు వెళ్ళాలి. వెళ్ళి మా తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకోవాలి. సుమంత్ర, ఇక్కడి దాకా నువ్వు మమ్మల్ని రథంలో తీసుకుని వచ్చావు కదా, ఇక మీదట మేము కాలినడకనే పెడతాం అడవుల్లోనికి. ఇక్కడి నుంచి నువ్వు వెనక్కి వెళ్ళిపోవాలి సుమంత్ర అని రాముడు సుమంత్రుడితో అంటూ ఉన్నాడు. రామచంద్రుడు అంటూ ఉన్నాడు, సుమంత్ర నువ్వు వెనక్కి వెళ్ళి నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో అని రాముడు అనగానే సుమంత్రుడు బాధపడుతూ, రామా, ఎన్నో ధర్మకార్యాలు చేశావు, ఎన్నో అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు ఉన్నాయి నీలో, ఏనాడు అధర్మ ప్రవర్తన నీలో నేను చూడలేదు, వీటన్నింటికి ఫలితము ఇన్ని కష్టాలు నీకు వచ్చాయా రామా, అంటే ఇవన్నీ కూడా చేసి దండగే అంటావా అన్నట్టుగా వ్యంగ్యంగా సుమంత్రుడు అన్నాడే తప్ప వెంటనే రామా అది కాదయ్యా నా అభిప్రాయము, కానీ నువ్వు పడే కష్టాలు చూసి భరించలేక బాధపడుతూ ఆ మాట అన్నాను, ఏమనుకోకు సుమా అంటూ సుమంత్రుడు శ్రీరామచంద్రుడితోని అని ఆ తర్వాత అంటూ ఉన్నాడు, రామా నువ్వు ఈ వనవాసాన్ని పూర్తి చేసుకున్న తర్వాత వచ్చేటటువంటి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయే, సాటి లేని కీర్తి ప్రతిష్టలని నువ్వు పొందుతావయ్యా రామా అని శ్రీరామచంద్రుడితోని సుమంత్రుడు అని ఇక రాముడు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిపోతూ ఉండగానే సుమంత్రుడు మళ్ళీ బాధపడుతూ అంటూ ఉన్నాడు, రామా ఎంత చక్కగా నీతో వచ్చినటువంటి వారినందరినీ, వనవాసానికి నీతో పాటు వస్తూ ఉండేటటువంటి పౌరులందరినీ కూడా వంచించి కైకమ్మ పాలు చేసి, నన్ను కూడా కైకమ్మ పాలు చేసి నువ్వు హాయిగా సుఖంగా అడవుల్లోనికి వెళ్ళిపోతున్నావా రామా అని వ్యంగ్యంగా మనసులోనే సుమంత్రుడు అనుకుంటూ రాముడు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే బాధపడుతూ దుఃఖిస్తూ, అమ్మో నా రామచంద్రుడు వెడుతూ ఉంటే నేను దుఃఖిస్తే ఇది అమంగళము కదా, అట్లాంటి అమంగళమైనటువంటి పనులు నేను చేయకూడదు అంటూ వెంటనే దుఃఖించటం మానేసి కళ్ళు తుడుచుకొని, కాళ్ళు కడుక్కొని, చేతులు కడుక్కొని ఆ తర్వాత రామచంద్రుడికి వీడుకోలు చెబుతూ ఉన్నాడు సుమంత్రుడు. రాముడు నడుచుకుంటూ వెడుతూ వెడుతూ ఉన్నాడు గంగా నది వైపు.
కొంత దూరం వెళ్ళిన తర్వాత రాముడు వెనక్కి చూసి, సుమంత్ర, ఇక్ష్వాకూనాం త్వయా తుల్యం సుహృదం నోపలక్షయే. సుమంత్ర, మొత్తం ఇక్ష్వాకు వంశానికంతటికి కూడా నీలాంటి మిత్రుడు మళ్ళీ దొరకడయ్యా. నీలాంటి మిత్రుడు ఇంకొకరు ఉండనే ఉండరు, లేనే లేరు సుమంత్ర. ఎన్ని గొప్ప సేవలు చేస్తున్నావయ్యా సుమంత్ర మాకందరికీ కూడా. హో సుమంత్ర, ఇంటికి వెళ్ళు, నాన్నగారు దుఃఖించకుండా చూసుకో. రాజుగారు ఏది చెబితే అది చెయ్యి, ఏది చేస్తే రాజుగారు బాధపడరో అదే చెయ్యి. సుమంత్ర, ఎందుకు ఇన్నిసార్లు ఇన్నిసార్లు చెప్తున్నానో తెలుసా? ఇంతకు ముందు మా నాన్నగారు ఇంతగా బాధపడుతూ ఉంటే ఏనాడు చూడలేదయ్యా. ఇంతకు ముందు మా నాన్నగారు ఇంతగా దుఃఖిస్తూ ఉంటే నేను ఏనాడు చూడలేదయ్యా. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను సుమంత్ర, వెనక్కి వెళ్ళి నా మాటగా నాన్నగారితో చెప్పు. ఎందుకంటే నాన్నగారు అనుకుంటూ ఉన్నారేమో మేము ఈ అడవుల్లో పడి ఎన్ని కష్టాలు పడుతున్నామో అని ఇంకా ఇంకా దుఃఖిస్తారు. కానీ నువ్వేం చెప్తావంటే, నే నా మాటగా నాన్న మేము అడవుల్లో ఉన్నామన్నట్టే కానీ మేము సుఖంగానే ఉన్నాము అని నా మాటగా చెప్పి పద్నాలుగు ఏండ్లు పూర్తి చేసుకుని త్వరలోనే వచ్చి నిన్ను చూస్తా అని నా మాటగా చెప్పు మా నాన్నగారికి. హో సుమంత్ర, తల్లులందరినీ అడిగానని చెప్పు, అమ్మ కౌసల్యాదేవిని అడిగానని చెప్పు, అందరి ఆరోగ్యాలు భద్రంగా చూసుకోమని చెప్పు నా మాటగా. కైకమ్మకి మాటి మాటికి పాదాభివందనము చేస్తున్నానని చెప్పు సుమంత్ర అని రామచంద్రుడు సుమంత్రుడితో మాట్లాడుతూ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ మాట్లాడుతూ గంగా నది వైపు పడవని ఎక్కటం కోసమని వెడుతూ ఉన్నాడు సీతారామ లక్ష్మణులు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.